ఆహాహాహాహా. చిలకా గోరింకల్లా ఎంత చక్కగా కాపురం చేసుకుంటున్నాయో చూడరే.
అవి చిలకలే.
సరేగానరే, ఆ మధ్య నువ్వు మీ ఆవిడ్ని కిరసనాయిల్ పోసి చంపేసేవాడు దేనికి? దేనికిరా ఏడుస్తున్నావు?
అప్పట్లో పెట్రోల్ కొనుక్కుని ఆర్థిక స్థోమత లేక కిరసనాయిలతో అడ్జస్ట్ అవ్వాల్సి వచ్చిందిరా.
ఓ,
అప్పుడే ఎదవగల మీరును. అమ్మాయి ఎవరు?
అనసూయ అని ఆర్ట్ చాలా మంచిది.
స్నానం చేస్తున్నారా?
లేదు గడ్డ గీసుకుంటున్నారు, కొంచెం హెల్ప్ చేస్తారేటి?
Shut up.
నిన్నే అనుకుంటాను రోయ్.
మీ పేర్లేంటి?
ఏం పెంచుకుంటారా? వీడి పేరు నారాయణాద్రి, ఆడి పేరు పలక్నామా, వీడి పేరు గౌతమి, ఆడి పేరు
నేను వాళ్ళ పేర్లు అడిగితే నువ్వు ట్రైన్ల పేర్లు చెప్తావేంటి?
వీళ్ళంతా ఆ ట్రైన్స్ లో అడుక్కుంటారు కాబట్టి.
ఓ అలాగా, సర్లే. పిల్లలు రండి రండి, చాక్లెట్స్ తీసుకోండి.
ఏంటియ్యా చాక్లెట్లు ఇచ్చి బిర్యానీ పెట్టినంత బిల్డప్. రేయ్ చార్మినార్ సైట్ అయింది ఎలాండే. రేయ్ కాగితాలతో తింటే మరణిస్తావే.
బతికే ఉన్నాడు. ఆగమంటే ఆగలేదు, ఇంత గ్యాలప్ అవసరమా నీకు? చిచి అదవా.
చాలా thanks అండి.
Inter course, inter course.
No, inter course కాదు, అఫ్ కోర్స్. అమ్మా, ఎందుకురా నా జీవితంతో ఇలా ఆడుకుంటున్నావు?
సమయానికి మీరు రాకపోతే నా గొలుసు నాకు దక్కేది కాదండి. చాలా thanks, మీకు చాలా ట్రబుల్ ఇచ్చినట్టున్నాను.
Glad to meet you.
No no.
వాళ్ళు అంతేనండి. అవును, ఈ ఏరియాకి మీరు కొత్త అనుకుంటాను.
అవునండి.
మీ పేరు?
వసంతలక్ష్మి.
పేరు కొంచెం ఓల్డ్ అయినా మీరు చాలా బ్యూటిఫుల్గా ఉన్నారండి. ఏ ఎంప్లాయ్ అనుకుంటాను.
అవునండి, స్వాతి పత్రికలో జర్నలిస్ట్ని.
జర్నలిస్టా?
అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి రోయ్, ఏం పడితే అది రాసేస్తారు.
ఏం రాస్తారు జబ్బుగా అమృతాంజను? అబ్బా తక్కువ సాడు.
మీరు?
నా పేరు రామకృష్ణ.
ఓ
ఏం చేస్తారని అడగకముందే చెప్తున్నా, ఏదనుకుంటే అది చేసేస్తాను. ఇదిగోండి నా విజిటింగ్ కార్డు, బ్యాక్ పాకెట్లో పెట్టండి.
ఓకే. నా గొలుసు.
ఓ గొలుసు, ఇదిగోండి.
Thanks అండి.
అలా వదిలేసేమిటి?
ఏమండి ఒక్క నిమిషం అండి. ఈ యాంగిల్ బాగున్నట్టుందే.
ఈ యాంగిల్ ఇంకా బాగుంది.
నువ్వు ఎలా?
అమ్మా
ఏమండి, ఈ ఏరియా మొత్తం మీది అనుకోండి.
ఈ ఏరియా నాదెందుకు అవుతుంది?
అబ్బా కాసేపు అనుకోండి,
మీ ఏరియాలో ఉన్నాను కాబట్టి నన్ను కూడా మీ మనిషిని అనుకోండి. ఏమంటారు?
మీరు నా మనిషి ఎందుకు అవుతారు?
కాసేపు అనుకుందరు.
అనుకుంటున్నారు కదా. మీ ఏరియాలో ఉన్న నా మెడలో గొలుసుని వేరే ఏరియాలో ఉన్న ఎవడో ఎదవచ్చి కొట్టేస్తే మీరు ఊరుకుంటారా?
ఊరుకోను.
కదా కదా, ఈ ఏరియా నాది,
ఆ విషయం ఇక్కడున్న పీపుల్స్ అందరికీ తెలుసు.
ఇక్కడున్నారు కాబట్టి మీరు కూడా నా మనిషి. నా ఏరియాలో ఉన్న మీ మెడలో గొలుసుని వేరే ఏరియాలో ఉన్న ఎదవెవడో వచ్చి
ఆడు మామూలు ఎదవ కాదు, ఎదవన్నారు ఎదవ. బెడ్డేది
ఓవర్ ఒకరోయ్, ఆ ఎదవెవడో వచ్చి కొట్టేస్తే నేను ఊరుకుంటానా?
ఎందుకు ఊరుకుంటా? ఊరుకోం.
ఊరుకో.
కదా కదా. పటక్.
ఆ!
పోనీ పోనీ.
అవుతుంది కదా సార్.
ఆపా. హలో, ఛీ, నేను హలో అంటే నువ్వు అంటావా?
హలో, నేను హలో అన్నది కామన్ కాదు. నిన్ను పైసలు తీ, 36 రూపాయలు.
లేవు లేవే.
లేవా?
హలో రేయ్, క్రెడిట్ కార్డు ఓకేనా?
హలో, నో.
ఇదిగో ఇప్పుడే డ్రా చేసుకొస్తాను నువ్వు ఉండే.
ఇక్కడెక్కడ వేసుకొస్తావు?
హలో హలో హలో,
ఏం కావాలి?
పైసలు 36 రూపాయలు.
ఆటోకి డబ్బులట.
నేనెందుకు ఇవ్వాలి?
కరెక్ట్. అబ్బా,
నిన్ను పట్టుకోవడానికి ఆటో ఎంగేజ్ చేయాల్సి వచ్చింది కాబట్టి నా దగ్గర డబ్బులు లేవు కాబట్టి నువ్వే ఇవ్వాలి. తీయే.
ఇది కరెక్ట్. అమ్మా,
వేళకోళంగా ఉందా? గొడవ చేస్తాను జాగ్రత్త. ఏ, నా టిఫిన్ బాక్స్ పట్టుకుపోతున్నాడు, ఏం చేస్తాడో ఏంటో.
ఏం చేస్తాం, హ్యాపీగా తినేసి ఖాళీ డబ్బా రిటర్న్ చేస్తాం. ఇదేంటిది పులిహార? అయ్యి బాబాయ్, పులిహార అంటే నాకు చాలా ప్రాణం.
నాకు కూడా ప్రాణం. నా పైసలు.
ఒరేయ్, నీ డొక్కసించేస్తాను రోయ్. అసలు పులిహార అలో ఇలారా. అసలు పులిహారలో ఎన్ని వెరైటీలు ఉన్నాయి తెలుసా? నిమ్మకాయ పులిహార, చింతపండు పులిహార, దబ్బకాయ పులిహార, ఆవు పెట్టిన పులిహార.
దొంగ బతుకు బతకటం హీరోయిజం అనుకుంటున్నావా? పైగా దొంగని విజిటింగ్ కార్డు ఒకటి.
చెప్పు చేస్తే థ్రిల్లే ఉంటుంది. హే, కొంచెం వెరైటీగా ఉంటుందని విజిటింగ్ కార్డు చేయించాం.
ఎస్. అబ్బా
అయినా దొంగతనం తప్పని ఎవరు చెప్పారు?
ఒకళ్ళు చెప్పేదేంటి? దొంగతనం చేయడం నేరం, దొరికితే జైల్లో వేస్తారు తెలుసా?
అయ్యి బాబో, ఎంత ఇంటెలిజెంటో.
అబ్బా,
ఈ దేశంలో చాలా మంది దొంగలు ఉన్నారు. వాళ్ళతో పోల్చుకుంటే నేనెంత సముద్రంలో కాకిరెట్ట.
ఇది చాలా కరెక్ట్.
నువ్వు ఉండే.
అబ్బా
అలా అని చెప్పి నువ్వు చేస్తున్న పాడు పనులు సమర్థించుకుంటూ కూర్చోకు. పోలీసులకు ఫోన్ చేశానంటే.
ఫోన్ చేస్తుందట.
అబ్బా, నా పైసలు.
హలో, నువ్వు కోపంలో చాలా అందంగా ఉంటావు, ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది.
Shut up idiot,
అబ్బా
ఓ చంటిగాడి ప్రేమ కథ, ఓ పిచ్చోడి ప్రేమ కథ.
స్టూపిడ్
అబ్బా,
చూడు, ఒకసారి దొంగిలించిన వస్తువుని తిరిగిచ్చే అలవాటు నాకు లేదు. అయినా ఎందుకు ఇస్తున్నానో తెలుసా? I love you, నిన్నే ప్రేమిస్తున్నా, నిన్నే ప్రేమిస్తా.
రాస్కెల్.
నువ్వు ఎస్ అన్న నో అన్న I love you, అందులో చేంజ్ ఉండదు. రేపు మార్నింగ్ కల్లా నీ గొలుసు నీ మెడలో ఉంటుంది, చూసుకో.
మెళ్ళో ఉండక్కర్లేదు, జల్లో ఉండక్కర్లేదు, చేతికి చాలు.
ఎంతైనా దొంగనే, దొంగతనంగా తెచ్చింది దొరతనంగా ఇవ్వను, దొంగలాగే ఇస్తాను. Be ready.
నా పైసలు.
నువ్వా?
అవును నేనే. మెడలో గొలుసు చూసుకున్నావా? మిర్రర్ మీద మెసేజ్ చదువుకున్నావా?
నువ్వు పోలీస్వా? మరి విజిటింగ్ కార్డులో దొంగ నువ్వేంటి?
దొంగలా అప్పుడప్పుడు కొన్ని ఇళ్ళకి విజిట్ చేస్తుంటాను. రాత్రి మీ రూముకు రాలా? అలాగనమాట. ఈ గెటప్ అంటావా? ఇదొక సెటప్. సరదాగా కాఫీ కానీ విషయం కానీ తాగేద్దామేటి?
ఇసమైతే రెడీ.
ఈడెవడో?
నా పైసలు.
ఆడే.
అబ్బా,
రాత్రి నేను నీ కల్లోకి వచ్చి ఉండాలి. వచ్చి ఏమన్నాను? మాట్లాడవేంటి? I love you అనే ఉంటాను. నా పాలసీ అంతా కలగాని నిజంగాని ఒకటే మాట, తేడా ఉండదు.
మర్యాదగా తప్పుకుంటావా? పోలీసులు పిలిచి నీ అసలు రూపం బయట పెట్టమంటావా?
నీకెందుకు శ్రమ, నేను పిలుస్తాను. ఇదొక అడ్డు. ఇదిగో కానిస్టేబుల్ గారు, ఏమండే?
Yes sir.
Madam గారు నీతో ఏదో మాట్లాడాలంట, చెప్ప ఏం చెప్తావు?
ఇతను దొంగండి, ఎస్ఐ కాదు.
నా పైసలు.
వెళ్ళు.
ఈడెవడండి పోలీసు వాళ్ళు ఎక్కడ ఆటోకి డబ్బులు ఇస్తారేంటి? సారీ సార్, మీరేమనుకోకండి.
అలాగే.
చిచి, ఇతను దొంగంటే సారీ సార్ అంటారేంటి? ఇతని పేరు రామకృష్ణ, అందరూ దొంగ రావుడంటారు. పెద్ద దొంగండి.
ఈవిడ నా అసిస్టెంట్, తోడు దొంగ.
మీరు భలే జోకేస్తారు సార్.
నో పైసలు.
మళ్ళీ వచ్చాడు.
సార్.
Okay sir. రే మీరు పదండి రా, సార్ కోపతుంది సార్, వస్తాను సార్.
అలాగే.
అయ్యో ఏమండి?
ఎస్ఐ గారు, వీడి బస్సులో నా పర్సు కొట్టేస్తుంటే రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నా. Arrest him.
ఎరా, వీడు చెప్పేది నిజమేనా?
నా జేబు అనుకుని ఆడి జేబులో చెబెట్టాను గురు, పర్సు తగిలింది.
ఆహా.
ఇదేంటి నా జేబులో పర్సు అని బయటికి తీశాను, అంతే పట్టుకొని నీ దగ్గర లాక్కొచ్చేసాడు.
అలా మాట్లాడడానికి సిగ్గులేదు, కష్టపడి బతకలేవు స్కౌండ్రల్.
ఇలాంటి వెధవల్ని నడివీధిలో నిల్చోబెట్టి కాల్చి పారేయాలి.
పర్సు పోతే ప్రాణం పోతురా. ఎవడరా దొంగ యాదో ఫేస్ చేసుకుని.
నన్ను తిడతారేంటి సార్? మీరు అసలు నిజమైన ఎస్ఐ అయినా?
అడగండి.
కమిషనర్ గారు చెప్పింది గుర్తుందిగా, నేరం చేసింది పోలీసుడైనా సరే నిర్దాక్షిణ్యంగా యాక్షన్ తీసుకోమన్నారు. డ్రైవర్ జీపాపు.
బాబోయ్. ఈనాటి ఈ బంధమే నాటిదో, ఏనాడు పెనవేసి ముడివేసెనో.
షడప్, మనం వెళ్తుంది పోలీస్ స్టేషన్ కి, హనీమూన్ కాదు.
సార్, నేను దొంగను కాదు సార్, జర్నలిస్ట్ ని. ఇతను ఎవరో నాకు తెలీదు.
నాకు బాగా తెలుసండి, మీ ఇద్దరు వెరీ వెరీ క్లోజ్.
అబద్ధం సార్, నేను చెప్పేది నిజం, నేను జర్నలిస్ట్ ని.
భయపడకు, నీ పక్కన చెట్టు అంత మనిషిని పెట్టుకుని అలా ఉనిపోతావేంటి? ఫస్ట్ టైం కదా, కొంచెం భయం భయంగా ఉంటది, మెల్లమెల్లగా అదే అలవాటు అయిపోతుంది. ఈ మనిషి ఎప్పుడు చండాలకి ఇంతే సార్, ఎప్పుడు టెన్షన్ ఫీల్ అవుతుంది. చిచే, కాస్త రిలాక్స్ అవ్వదు. అయ్ బాబోయ్, భయంగా ఉందా? నాకు కొంచెం కోఆపరేట్ చేసామంటే తప్పించుకోవచ్చు, ఓకేనా? ఎస్ఐ గారు, నా నడుముకి టైం బాంబు ఉంది, ఇందాకే ఆన్ చేశా.
అయ్ బాబోయ్.
తేలడానికి సరిగ్గా 2 నిమిషాలు టైం ఉంది.
అయ్ బాబోయ్.
అందరం కలిసి సరదా చచ్చిపోదాం. మరి దైవ ప్రార్థనలు అవి చేసుకోవడం లాంటి ప్రోగ్రామ్స్ ఏమైనా ఉంటే త్వరగా కానివ్వండి. జర్నలిస్ట్, ఇది కళా నిజమా?
కల కానిది విలువైనది శోభనం టైం వేస్ట్ చేస్తూ మనము.
ఆహా, బాగానే పడుతున్నావు. ఈ టైంలో ఎవడు తలుపు కొడుతున్నాడు?
దొంగలేమో.
మనం ఇక్కడే ఉన్నాం కదా. అలాగే ఎవడాడు? నువ్వు ఇక్కడే ఉండు, నేను చూసొస్తాను. నువ్వా?
నా వాచీలో టైం 11:30 అయింది, నీ టైం ఎంత అయిందో?
అది అడగడానికి ఈ టైంలో తలుపు కొడతావా? అసలు బుద్ధుందా నీకు?
బుద్ధి అంటే మన బేవర్స్ గాడి మిస్సింగ్. ఏమే దొంగతనాలు మానేసాం కదా అన్న బెంగతో గోదాట్లో దూకి సూప్ సైడ్ చేసుకున్నాడేమోనని.
యా, సూసైడ్ కాదు, సూసైడ్.
ఇక్కడున్నావా?
యా,
పైన వేళ కింద నువ్వు. రిజర్వేషన్ ఏంట్రా?
రిజర్వేషన్ కాదు, అబ్జర్వేషన్.
ఎక్కువ మాట్లాడామంటే ముక్క ముక్కల కింద నరికి పాత్ర చేస్తాను.
రెక్కలు ముక్కలు చేసుకుని మరీ పాడి కడతావా?
ఇదేంటిది
సువ్వా నేను శోభనం చేసుకుంటుంటే నీకు ఇదేం పోయే కలవరా? ఎదవా
ఇదిగో 5 నిమిషాల్లో బయటికి వెళ్ళకపోతే బట్టలు ఇప్పి కొడతాను.
బట్టలాడతావా? ఈ టైంలో ఎందుకులే బాబు, శుభ్రంగా శోభనం చేసుకుందు.
నువ్వు ఉండవమ్మా.
బాసు, ఫస్ట్ నైట్ కదా, నీకు కొంచెం పైరసీ కావాలేమో.
పైరసీ కాదు, ప్రైవసీ.
వస్తున్నా వస్తున్నా.
అయ్య బాబు, రాక్షసులా ఉన్నాడు.
అగా నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు?
పదండి పదండి.
రాత్రంతా నీతో బోల్డ్ అంత పని ఉంటాను, రా.